వాక్యాన్ని చదువుకుందాం. తొంభై ఏడవ కీర్తన పదవ వచనం చదువుకుందాం. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. మరి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవాను ప్రేమించు వార్లారా చెడుతనమును అసహించుకుంటున్నాడు. చెడుతనం చూడండి, చెడ్డ మాటలు, చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు, చెడు చూపులు, ఇవన్నీ ఏం చెప్తున్నంటే అసహించుకొనుడని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఈనాడు ఎంతమంది చెడు మాట్లాడుతున్నారు, ఎంతమంది చెడు వింటున్నారు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు, ఇవన్నీ ఎంతమంది కలిగి ఉన్నారో వీళ్ళందరూ దేవుని బిడ్డలే. కానీ ఏం ఫలం? దేవుడు చెప్తున్నాడు, నువ్వు దేవుని ప్రేమిస్తే చెడుతనాన్ని అసహించుకోమంటున్నాడు. యోబు విషయం దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. యోబు మొదట అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు మొదటి నుంచి రాస్తూ ఉంటాడు. ఊజు దేశంలో యోబు అనే ఒక మనుషుడు ఉన్నాడు. అతడు దేవుడు అంటే భయము భక్తి కలిగినవాడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు అని బైబిల్ చెప్తుంది. చూసారా, చెడుతనాన్ని విసర్జించమంటున్నాడు. ఎందుకంటే ఆ ఆ చెడుతనం ఉండకూడదు చెప్తున్నాడు. మళ్ళీ ఎఫెసీ పత్రికలో మనకు నాలుగో అధ్యాయంలో రాస్తున్నాడు ఏంటంటే, చెడిపోయిన మీ ప్రాచీన స్వభావను వదిలిపెట్టి నూ నవీనమైన నూతన స్వభావ స్వభావాన్ని ధరించుకోమంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే, చెడిపోయిందంటే ఏంటంటే పాత జీవితం, పాప జీవితం, అది భ్రష్టత్వంలో నాశనం నడిపించేది, నరకానికి నడిపించేది, ఇతరులకు హాని చేసేది, ఇతరులను దుఃఖపెట్టేది, ఇతరులను బాధ పెట్టేది. ఆ చెడుతనాన్ని అసహించుకోమంటున్నాడు. నవీన స్వభావం అంటే ఏంటంటే క్రొత్తది, ఇతరులను బాధ పెట్టదు, ఇతరులను దుఃఖ పెట్టదు. ఎందుకంటే ఇతరులకు మేలు చేస్తు మా మనసు, ఇతరులను సంతోషపెడుతుంది, ఇతరులను ఆనందింపజేస్తుంది, వారికి ఉన్నతమైన స్థితిలో ఇతరులు నిలబెడతా ఉంది. అలాంటి మనసు దేవుడు కలిగి ఉండాలని కోరుతున్నాడు. మొట్టమొదటిది చెడుతనను అసహించుకున్నాడని చెప్తున్నాడు. రెండవది తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. చూసారా, భక్తుల యొక్క ప్రాణాలు ఏం చేస్తున్నాడు? దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మరి దేవుడు కాపాడాలంటే ఆయన ఎవరో నీకు తెలియాలి. ఆయన పోలిక చొప్పున నిన్ను నన్ను చేసుకున్నాడు. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. నరుని నేలమట్టితో నిర్మించి వాని నాసిక రంధ్రం నుంచి జీవవాయు ఊదగా నరుడు జీవాత్మయనని చెప్తున్నాడు. ఆ జీవాత్మను దొంగలించడానికి సాతాను వాడు ఎలా వస్తున్నాడో ఏదెను తోటల నుంచి ఈనాడు వరకు కూడా చాలామంది హృదయాలను వాడు చెడు ప్రేరేపించి చెడు ఆలోచన తీసుకొచ్చి మనుషులు నష్టపరుస్తున్నాడు. వారి ఆత్మ నరకాన్ని తీసుకెళ్ళిన ఆశ వాడు ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకే యేసు క్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడంటే వారిని తలం చితగ్గొట్టాడు.
ఎప్పుడైతే తలను చితగొట్టాడో, ఆయన విశ్వసిస్తున్నారో ఆ హృదయంలో యేసు ప్రభు ఉన్న తర్వాత ఆ చెడును తొలగిస్తాడు, పాపాన్ని తొలగించి ఆయన పరిశుద్ధపరుస్తాడు. అందుకే ఈ లోకానికి ఆయన రక్షకుడిగా వచ్చాడు, ఆత్మను రక్షించడానికి వచ్చాడు. కాబట్టి ఆయనను నమ్ముకుంటే, ఆయన మీద ఆధారపడితే నువ్వు సర్వ సమృద్ధి జీవంలోకి వెళ్ళిపోతావు అని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. యేసు అనగా రక్షకుడు, పాపం నుంచి రక్షిస్తాడు, చెడుతనం నుంచి రక్షిస్తాడు, దుష్టు నుంచి రక్షిస్తాడు, అనేకమైన బాధలు, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి రక్షిస్తాడు. తన మూడో చెప్తున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపిస్తాడు. భక్తిహీనులు చూడండి, ఈ చెడుతనం చెడుతనం ఉన్న వారందరూ భక్తిహీనులే. వారి నుంచి దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారు నిన్ను విడిపిస్తా అంటున్నాడు, నీ ప్రాణాన్ని కాపాడుతా అంటున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన పోలిక చొప్పున చేయబడ్డావు. అందుకే దేవునితో మాట్లాడుతున్నాడు. మరి ఇప్పటికైనా చెడుతనం అసహించుకుంటావా? అసహించుకుంటే ఆయన నీ ప్రామ ప్రాణాన్ని కాపాడుచుంటాడు, భక్తిహీనుని చేతి నుంచి విడిపిస్తాడు. ఒక్కసారి ఆలోచన చేసి తీర్మానం చేసుకుందాం. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు మనం ఉన్నాం. అడుగుదాం దేవుని, దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడు నీకు స్తోత్రాలు. అద్భుతాలు చేసే దేవుడు నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మా హృదయంలో భద్రపరచండి. దేవుని ప్రేమించు వాళ్ళారా, చెడుతనాన్ని అసహించుకోమన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నిజమే నాయన, మేము చెడుతనాన్ని అసహించుకున్నప్పుడు మమ్మల్ని కాపాడే దేవుడు నీకు వందనాలు. మా ప్రాణాన్ని కాపాడే దేవుడు నీకు స్తోత్రాలు. అలాగనే భక్తిహీనుల చేతుల నుండి మమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేశావు, అందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానం దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. ఈ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేర్చమని అడుగుచున్నాం. అయ్యా, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. వినబోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని మా ప్రార్థన విని జవాబును మీరు అనుగరించినందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఇంకా వినబోతున్న వారు కూడా వారి బాధలు, సమస్యలు, కష్టాల నుంచి విడిపిస్తారని విశ్వసిస్తూ ప్రార్థిస్తూ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరినీ నడిపించి సర్వ సమృద్ధిలోనికి ఆశీర్వాదం నడిపించునుగాక. Amen, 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 amen.